హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఎంత మంచి టాపిక్ అంటే ఆరేళ్ల పిల్లల నుంచి, అంటే ఎల్కేజీ పిల్లల నుంచి అరవై ఏళ్ల వృద్ధుల దాకా ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లం అండి. ఇది మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది. ఆ ప్రాబ్లం అనేది ఏంటో తెలుసా? టెన్షన్. అవునండి, టెన్షన్. టెన్షన్ పడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అస్సలు ఈ టెన్షన్ వల్ల high B P, low B P, sugar, heart సమస్యలు, కిడ్నీ సమస్యలు, లివర్ సమస్యలు, అబ్బాబ్బాబ్బాబ్బా ఏ ప్రాబ్లం వచ్చినా కానీ టెన్షన్ వల్లేనండి. ఈ టెన్షన్ కనుక మనం తగ్గించుకోగలిగితే లైఫ్లో ప్రశాంతంగా హ్యాపీగా బ్రతికేయచ్చండి. అసలు ఈ టెన్షన్స్ ఎందుకు వస్తాయో తెలుసా? ప్రాబ్లమ్స్ వల్ల. సరే, ఇది మెయిన్ ఒక అందరికీ వచ్చేది. కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయో తెలుసా? ఇగోల వల్ల, స్టేటస్ల వల్ల, ఒకళ్ళతో ఒకళ్ళు పోల్చుకోవటం వల్ల, నాకే కావాలి, నేనే గొప్ప, నేనే ఎక్కువ, లేదా నేను అన్నిట్లో తక్కువే, చి నేను వాళ్ళకన్నా తక్కువ అని ఇలాంటి వాటి వల్ల మనకు టెన్షన్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. సరే, ఆ టెన్షన్స్ రాకుండా అయితే ఉండవు, కానీ వాటిని ఎలా ఫేస్ చేయాలి, ఆ ప్రాబ్లమ్స్, ఆ టెన్షన్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దానివల్ల మన హెల్త్ ఇష్యూస్ కూడా రాకుండా ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఇది ఈరోజు వీడియో. ఇక దానికోసం నేను ఒక ఆరు సూత్రాలు చెప్తాను, ఇవి పాటించండి. మీకు కనుక టెన్షన్ వచ్చినప్పుడు తొందరగా రిలీఫ్ అవుతారు. అందులో నెంబర్ వన్, సెల్ఫ్ టాక్. మీకు గనక ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు బాగా వర్రీ అయిపోండి, తల పగిలేలా వర్రీ అయిపోండి. ఎప్పుడు? మీకు వచ్చిన ప్రాబ్లంకి సొల్యూషన్ లేనప్పుడు. కానీ సొల్యూషన్ లేనటువంటి ప్రాబ్లం ఏదైనా ఉంటుందా? కాబట్టి ప్రతి సమస్యకి ప్రాబ్లం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా కూల్ అయ్యి ప్రశాంతంగా కూర్చొని మీ ప్రాబ్లంకి సొల్యూషన్ వెతకండి. ముందు టెన్షన్ పడకండి. మీరు టెన్షన్ పడి వేరే వాళ్ళని టెన్షన్ పెట్టకండి. చెప్పాను కదా, పాజిటివ్ సెల్ఫ్ టాక్. మీతో మీరు పాజిటివ్గా ప్రాబ్లం ఎక్కడ వచ్చింది, సొల్యూషన్ ఎక్కడ ఉంది, ఎలా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయాలి, ఇలా మీరు టెన్షన్ పడకుండా కూల్గా వెతికితే ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది, మీ టెన్షన్ ఫ్రీ అయిపోతుంది. ఇది నెంబర్ వన్ పాయింట్. ఇక నెంబర్ టూ, సౌండ్ స్లీప్. మంచి నిద్ర. నిద్ర బాగా అవసరం. మనం ఎంత నిద్రపోవాలి అంటే ఎటువంటి ప్రాబ్లంనైనా సాల్వ్ చేసే స్థితికి వచ్చేదాకా నిద్రపోవాలంటే మినిమం ఆరేడు గంటలు ఖచ్చితంగా నిద్రపోవాలి. చాలే మేడం, అసలే ఈ టెన్షన్స్తోనే నిద్ర పట్టట్లేదంటే మీరు ప్రశాంతంగా నిద్రపోమంటారేంటి అని అనుకుంటున్నారు కదా. కానీ మీరు బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు చెప్పులు ఎలాగైతే బయట విడిచి లోపలికి వస్తారో, మీరు నిద్రపోయే ముందు, మీరు నిద్రపోదాం అనుకునేటప్పుడు మీలో ఉన్నటువంటి టెన్షన్ అలా బయట విడిచేసి చెప్పుల్లాగా ప్రశాంతంగా ఒక్క ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ నిద్ర పట్టినా పట్టకపోయినా కళ్ళు అలా క్లోజ్ చేసి ప్రశాంతంగా అలాగే ఉండిపోండి.
అలాగే నిద్ర వస్తుంది. చక్కగా నిద్రపోయి లేవటం వల్ల మన సమస్యకు సొల్యూషన్ దొరుకుతుంది, మనం టెన్షన్ ఫ్రీ అవుతాం. అర్థమైంది అనుకుంటాను. ఇక నెంబర్ త్రీ, ఆన్ బ్రీతింగ్. మీరు బాగా టెన్షన్లో ఉన్నప్పుడు ఇది మంచి టిప్ అండి, నేనైతే అదే చేస్తాను. గట్టిగా కళ్ళు మూసుకొని అలాగే మౌత్ కూడా క్లోజ్ చేసి ఒక్క ఫైవ్ సెకండ్స్ అలా గట్టిగా బ్రీత్ తీసుకొని అలా హోల్డ్ చేసి ఒక్క టూ త్రీ మినిట్స్ ఉంచి టూ త్రీ సెకండ్స్ ఉంచి ఇలా ఇలా వదిలేయండి. ఇలా ఫైవ్ టైమ్స్ చేయండి, చక్కగా మీ టెన్షన్ ఫ్రీ అయిపోతారు. దీనివల్ల మన నర్వస్ సిస్టమ్ అనేది ఫ్రీ అయిపోయి టెన్షన్ నుంచి ఫ్రీ అవుతారు. ఇది ప్రాక్టికల్గా ప్రూఫ్ చేశారు కూడా. కాబట్టి ఇలా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కూడా చేయండి. ఇక నెంబర్ ఫోర్, మ్యూజిక్ థెరపీ. అంటే మంచి మ్యూజిక్ వినటం. అంటే గడబెడ అల్లడబెడ అనే టెన్షన్ పెంచే మ్యూజిక్ కాదు, మనకి మెలోడీ సాంగ్స్ ఉంటాయి కదా, అలాంటివి మనల్ని కూల్ చేసేలాంటివి, మనకి ఇష్టమైనటువంటి, మనం ఏ టైప్ అయితే మ్యూజిక్ ఇష్టపడతామో అలాంటి మ్యూజిక్, అలాంటి సాంగ్స్ వింటూ ఉండండి. ఆటోమేటిక్గా మన మైండే ట్యూన్గా మారిపోతుంది, దాంతోపాటు అటాచ్ అవుతుంది. అప్పుడు మనం ఫ్రీ అవుతాం, టెన్షన్ ఫ్రీ అవుతాం, మన ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది. ఇక నెంబర్ ఫైవ్, ఇది చాలాసార్లు మీరు వినే ఉంటారు, నేనైతే ప్రాక్టికల్గా కూడా చూశానండి. బాగా టెన్షన్లో ఉన్నప్పుడు గట్టిగా నవ్వేయండి. అసలు నవ్వటం వల్ల కూడా మన టెన్షన్ ఫ్రీ అయిపోతాం తెలుసా. చూడటానికి వాళ్ళు నవ్వుతుంటే పిచ్చోళ్ళు అనిపిస్తారు, కానీ ఇదివరకు ఊరికే పెట్టలేదండి, లాఫింగ్ క్లబ్స్ అవి పెట్టేవాళ్ళు టెన్షన్స్లో ఉన్నప్పుడు. మనం ఇలా టెన్షన్లో ఉన్నప్పుడు మీరు మంచి కామెడీ సీన్స్ చూడండి, మంచి కామెడీ మూవీని చూడండి. ఇప్పుడు చాలా ప్రోగ్రామ్స్ కూడా వచ్చాయి, లాఫింగ్ ప్రోగ్రామ్స్. అలాంటివి మనం టెన్షన్లో ఉన్నప్పుడు చూడటం ద్వారా ఫ్రీ అయిపోతాం. మనం ఫ్రీ అయిపోతే ఆటోమేటిక్గా టెన్షన్ పోతుంది, మన ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరికిపోతాయి. కాబట్టి ప్రతి దానికి గాబరా పడిపోకుండా టెన్షన్ వచ్చినప్పుడు కొద్దిగా కూల్ అయ్యి ఫేస్లో స్మైల్ ఇస్తూ నవ్వటం స్టార్ట్ చేయండి. కామెడీ సీన్స్, కామెడీ మూవీస్ ఇలాంటివి ప్రోగ్రామ్స్ చూస్తూ కొంచెం ఫేస్లో స్మైల్ అయ్యి కూల్ అయిందాక ఇలాంటి లాఫింగ్ థెరపీని కూడా అలవాటు చేసుకోండి. ఇక last and final number six, meditation. అసలు ఇది అన్నిటికన్నా కూడా మెయిన్ పాయింట్ అండి. కానీ మీకు ఇది స్టార్టింగ్లోనే చెప్తే మాకు తెలుసులేండి టెన్షన్లో ఉన్నప్పుడు మెడిటేషన్ చేయాలని అని లైట్గా కొట్టి పారేస్తాను. నేను ఇప్పుడు దాకా ఆగా, కానీ అసలు మెడిటేషన్కి మించినటువంటి మందు లేదండి. మన టెన్షన్స్కైనా, మన లైఫ్కైనా, ప్రాబ్లమ్స్కి సొల్యూషన్కైనా మనం మెడిటేషన్లో కూర్చుంటే మొత్తం కూల్ అయిపోతాం. ఎంత అసలు వైట్ పేపర్ లాగా అయిపోతాం, అంత బాగా ఫ్రీ అయిపోతాం. ఇది లైఫ్లో ఒక పార్ట్గా చేసుకోండి, చాలా పవర్ఫుల్ అండి ఈ మెడిటేషన్ అనేది. ఇంకో విషయం ఏంటంటే మీరు ఈ ఐదు ఈ ఆరు రూల్స్ కూడా పాటిస్తూ ఇంకొక చిన్న విషయం చెప్తాను. మీరు బాగా టెన్షన్లో ఉన్నప్పుడు, నేను ఇది పర్సనల్గా ఫేస్ చేసిన విషయం, ఒక దేవుడి రూమ్లోకి వెళ్ళండి, చక్కగా డోర్ వేసుకోండి, దేవుడికి ఎదురుగా కూర్చోండి. చక్కగా దేవుడితోటి మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆ దేవుడు వింటున్నాడు, నాకు ఆ సమాధానం చెప్తాడు, అక్కడ ఉన్నాడు అని ఫీల్ అయిపోయి ఆ దేవుడితోటి ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పేసుకోండి. మీ టెన్షన్స్ మొత్తం చెప్పేయండి. మీకు ఏడుపు వస్తే ఏడ్చేయండి. వింటున్నాడు అనుకోండి, వింటున్నాడా లేదా అనేది తర్వాత సబ్జెక్టు, కానీ మీరు అక్కడ ఉన్నాడు వింటున్నాడు అనుకొని మీ ప్రాబ్లమ్స్ మొత్తం చెప్పేసుకోండి, మీ టెన్షన్ మొత్తం చెప్పేయండి. ఇక ఆయనే చూసుకుంటాడు అని లైట్గా వదిలేయండి. మీరు ఆయన చూడడు, ఆయన పట్టించుకోడు, ఆయన చూస్తాడు అని వదిలేయగానే ప్రాబ్లం సొల్యూషన్ అయిపోతుందా అని ఇలా ఆలోచించకండి. ఎందుకంటే అక్కడ మనం టెన్షన్ పడటం వల్ల మనం దాన్ని సొల్యూషన్ చేసేది ఏం లేదు. మన సొల్యూషన్ వెతికితే దొరుకుతుంది, కానీ టెన్షన్ పడటం వల్ల సొల్యూషన్ దొరుకుతుందా చెప్పండి? కాబట్టి ఈ సిక్స్ కూడా ఫాలో అయిపోండి. ఫస్ట్ ఏంటి? Positive self talk. మీతో మీరు పాజిటివ్గా, కూల్గా, ప్రశాంతంగా మాట్లాడుకోండి. Next number two, sound sleep. చక్కగా సరిపడా నిద్రపోండి. Number three, focus on breath. Me breathing మీద ఫోకస్ పెట్టి అలా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తే మీరు టెన్షన్ నుంచి ఫ్రీ అయిపోతారు. ఇక నెంబర్ ఫోర్, లాఫింగ్ థెరపీ. చక్కగా గట్టిగా నవ్వుతూ ఉండండి టెన్షన్ వచ్చినప్పుడు కామెడీ సీన్స్ అలాంటివి చూసి. ఇక ఫైవ్, మ్యూజిక్ థెరపీ, మంచి మ్యూజిక్ వినటం. ఇక సిక్స్, మెడిటేషన్. ఈ ఆరు కూడా ఫాలో అయిపోండి. ఇక నుంచి అస్సలు టెన్షన్ పడకండి. మిమ్మల్ని చూస్తే వేరే వాళ్ళు కూల్ అయ్యేలాగా ఉండండి. అర్థమవుతుందా? మీకు ఏదో ఒకటి యూజ్ అవుతుంది, మీకు ఏదో ఒకటి నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరూ కూడా టెన్షన్ ఫ్రీగా ఉండండి. Bye bye. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.